హలో అండి, నమస్తే. బాత్రూమ్లు ఎన్ని ఉన్నా సరేనండి, మనము ఎక్కువ టైం తీసుకోకుండా రుద్ది రుద్ది కడగాల్సిన పని లేకుండా ఎలాంటి మరకలైనా సరేనండి, గారపట్టిన మరకలు కానీ, నలుపు మరకలు, తెలుపు మరకలు, ఎలాంటి మరకలైనా సరేనండి, చాలా తక్కువ టైంలో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. దీనికోసం మనము హార్పిక్ లాంటి కెమికల్స్ని యూజ్ చేయకుండా ఒకే ఒక్క పదార్థాన్ని మనము హాట్ వాటర్లో కలిపి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, బాత్రూమ్ని మళ్ళీ 15-20 డేస్ పాటు మళ్ళీ క్లీన్ చేయాల్సిన పని కూడా ఉండదు. ఇక్కడ నేను రెండు బాత్రూమ్లను కూడా చూపిస్తున్నానండి. ఇంట్లో ఎన్ని బాత్రూమ్లు ఉన్నా సరేనండి, తక్కువ టైంలో క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ టైల్స్కి వైట్ మరకలు కానీ లేదా నలుపు మరకలు, ఎల్లో మరకలు ఉంటాయి కదండి, వాటిని కూడా ఈ లిక్విడ్ తోటే క్లీన్ చేసుకోవచ్చు. ముందుగా బకెట్లోకి హాట్ వాటర్ని తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే స్టవ్ పైన ఒక గిన్నెలో కూడా హాట్ వాటర్ని వేసి మనం బకెట్లోకి వేసుకోవచ్చు. నేను ఇక్కడ డైరెక్ట్గా ట్యాప్లో నుంచి హాట్ వాటర్ని వేసుకున్నాక వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ ఉంటుంది కదండి, దాన్ని మాత్రం మీరు కొద్దిగా యాడ్ చేయండి. ఇంకా ఏది యాడ్ చేయాల్సిన పని లేదండి. యాసిడ్, కెమికల్ వంటి హార్పిక్ లాంటి యూజ్ చేసే బదులు వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ని కానీ, నిమ్మరసాన్ని కానీ బేకింగ్ సోడాతో కూడా క్లీన్ చేసుకోవచ్చు. మనం హాట్ వాటర్లో కలిపిన లిక్విడ్ని మనం వాష్రూమ్ మొత్తాన్ని కూడా చల్లేసేయాలండి. డోర్ పైన కానీ, ట్యాప్స్ పైన కానీ, సింకులో కానీ, వాష్ బేసిన్ ఉంటే వాష్ బేసిన్లో కానీ అన్నిటిపైన ఇలా చల్లేసి ఒక 5 మినిట్స్ పాటు మీరు దాన్ని అలాగే పెట్టేసేయండి. అప్పుడు మరకలు అనేవి మనము ప్రతిసారి రుద్ది రుద్ది కడగాల్సిన పని ఉండదండి. దీనివల్ల మరకలు అనేవి చాలా త్వరగా పోతాయి. ఇక్కడ మీకు రెండు బాత్రూమ్లు చూపించాను కదండి. మనము ముందుగా ఏ బాత్రూమ్ అయితే క్లీన్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ బాత్రూంలో ఇలా పూర్తిగా చల్లేసి మరొక బాత్రూంలో కూడా ఇదే వాటర్ని ఇదే లిక్విడ్తో చల్లేసిన తర్వాత 5 మినిట్స్ పాటు రెస్ట్ ఇవ్వండి. ఇలా చేసామనుకోండి, మనకి ఎట్ ఏ టైం ఎన్ని బాత్రూమ్లు అయినా క్లీన్ చేసుకోవడానికి వీలవుతుంది. ఎక్కువ టైం అనేది తీసుకోదండి. ఇలా ఒక బాత్రూమ్ని క్లీన్ చేసేలోపు ఆ బాత్రూమ్ కూడా మనకి 5 మినిట్స్ అయిపోతుంది కాబట్టి వెంటనే దాన్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ బ్రష్ని కూడా యూజ్ చేస్తలేనండి. మామూలుగా కొబ్బరి చిపురు కట్ట ఉంటుంది కదా, దాంతో క్లీన్ చేసుకున్నా కూడా ఈ మరకలు అనేవి పోతాయి. వాష్రూమ్ డోర్ని గట్టిగా మనము స్క్రబ్బర్తో రుద్దద్దండి. ఇలా బ్రష్తో కానీ మామూలుగా స్పాంజ్ స్క్రబ్బర్లు ఉంటాయి కదా, దాంతో అయినా క్లీన్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ వాష్రూమ్ టైల్స్ కూడా తెలుపు మరకలు ఎక్కువగా కనిపించాయి కదండి. మనము ఆరిన తర్వాత కూడా కొద్దిగా ఈ లిక్విడ్ని వేసి చీపురు కట్టతో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, నురుగా ఎక్కువగా వస్తుంది, దానికి ఉండే మరకలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. ప్రతి మూల కూడా మీకు తలతల మెరిసిపోతుందండి. ఎక్కడ కూడా మీకు గారపట్టిన మరకలు అనేవి అస్సలకే కనిపించవు.
పదే పదే రుద్దాల్సిన పని కూడా లేదండి. ఇలా చీపురు కట్టతో అనగానే కూడా ఆ మరకలు అనేవి తొలగిపోయాయి. చీపురు కట్టతో ఇలా పూర్తిగా అనేసిన తర్వాత బాత్రూమ్ని మాత్రం బ్రష్తో క్లీన్ చేసుకోవాలండి. దాంట్లో ఉండే ఎల్లో మరకలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. బాత్రూమ్ మొత్తానికి కూడా ఇలా రుద్దేసిన తర్వాత వాటర్తో క్లీన్ చేసుకొని చూడండి. మీకు టైల్స్ పైన తెలుపు మరకలు కానీ నలుపు మరకలు కానీ గారపట్టిన మరకలు అనేవి అస్సలకే కనిపించవండి. వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ అనేది మనకి cleaning ప్రాసెస్లో చాలా బాగా యూజ్ అవుతుందండి. బకెట్లకు హాట్ వాటర్ వేయటం వలన అవి కూడా తెలుపుగా ఎక్కువగా తయారవుతాయి కదండి. వాటిని కూడా మీరు కొద్దిగా నిమ్మరసము, బేకింగ్ సోడా వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ వేసి క్లీన్ చేశారనుకోండి, ఆ మరకలు కూడా తొలగిపోతాయి. చూసారు కదండి, బాత్రూమ్ అనేది ప్రతి చోట కూడా నీట్గా తయారవుతుంది. ఇలా ఒక్కసారి క్లీన్ చేసుకొని చూడండి, వాష్రూమ్ అనేది నీట్గా కనబడటమే కాకుండా ఎలాంటి బ్యాడ్ స్మెల్ కూడా రాదు. వాష్రూమ్ డోర్ పైన కూడా తెలుపు మరకలు ఎక్కువగా ఉండే కదండి, ఇలా చీపురు కట్టతో అనగానే కూడా అవి క్లీన్ అయిపోయాయి. మళ్ళీ మీరు 20 డేస్ దాకా కూడా బాత్రూమ్ని క్లీన్ చేయాల్సిన పని కూడా ఉండదు, అంత నీట్గా తయారవుతుంది. మా ఇంట్లో 2 బాత్రూమ్లు ఉన్నాయని చెప్పాను కదండి, దాంట్లో కూడా ఇలా గారపట్టిన మరకలు ఎక్కువగా తయారయ్యాయి. అదే ప్రాసెస్తో నేను ఇక్కడ కూడా మీకు చూపిస్తున్నానండి. అదే లిక్విడ్ని వేసేసి ఒక 2-3 మినిట్స్ పాటు అలాగే ఉంచేసేయండి. అప్పుడు మరకలు అనేవి మెత్తబడిపోతాయండి. మనము చీపురు కట్టతో ఇలా అనగానే పోతాయి కదా. ఎక్కువగా శ్రమ పడాల్సిన అవసరం లేదండి. ఎన్ని బాత్రూమ్లు ఉన్నా సరే తక్కువ టైంలో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మనము ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టకుండా ఇంట్లో ఉండే వాటితోటే క్లీన్ చేసుకోండి. మీరు చీపురు కట్టతో రుద్దాల్సిన పని కూడా లేకుండా ఉండాలి అంటే నైట్లో ఈ లిక్విడ్ని కొద్దిగా వేసేసి మీరు అలాగే పెట్టేశారనుకోండి, తర్వాత మామూలుగా వాటర్తో క్లీన్ చేసుకున్నా కూడా ఆ మరకలు అనేవి తొలగిపోతాయి. మీరు చీపురు కట్ట పెట్టి కూడా క్లీన్ చేయాల్సిన పని లేదండి. రాత్రంతా అలాగే ఉంచేసి మామూలుగా వాటర్ వేసినా కూడా సరిపోతుంది. చూసారు కదండి, ఇక్కడ 2 బాత్రూమ్లను కూడా నేను మీకు క్లీన్ చేసి చూపించాను. తర్వాత మనము వాటర్తో క్లీన్ చేసుకున్నాక చూడండి, మీకు ఎక్కడ కూడా ఒక్క మరక కూడా కనిపించదు. ప్రతి బాత్రూమ్ కూడా తలతల మెరిసిపోతుందండి. బాత్రూమ్ని బాత్రూమ్ టైల్సే కాదండి, సింక్ కానీ, వాష్ బేసిన్ కానీ, ట్యాప్స్ కానీ, సోప్ బాక్స్ కానీ, బకెట్లు కానీ, మగ్గులు కానీ ఏవైనా సరేనండి, ఇదే లిక్విడ్తో మీరు ఎన్నైనా క్లీన్ చేసుకోవచ్చు. బాత్రూమ్ని క్లీన్ చేయాలంటే చాలామంది హార్పిక్ లాంటి కెమికల్స్ని యూజ్ చేస్తారు, కానీ అవి ఏవి అవసరం లేదండి. సింపుల్గా ఇంట్లో లిక్విడ్ ఉంటే సరిపోతుంది. ఎన్ని బాత్రూమ్లైనా క్లీన్ చేసుకోవచ్చు. తక్కువ టైం కూడా తీసుకుంటుందండి. మరి పదే పదే రుద్దాల్సిన పని కూడా ఉండదు. సర్ఫ్ ఎక్సెల్ పౌడర్ కానీ లిక్విడ్ని కానీ ఏరియా లిక్విడ్ అలాంటివి యూజ్ చేయాలండి. మామూలుగా మనము బట్టలకు వాడే సర్ఫ్ ఉంటుంది కదండి, అది మాత్రం క్లీన్ చేయడానికి యూజ్ చేసామనుకోండి ఎక్కువగా రుద్దాల్సిన పని అయితే ఏర్పడుతుంది. ఈ లిక్విడ్ అయితే చాలా తక్కువ టైంలో క్లీన్ చేసుకోవచ్చు. ప్రతి మూల కూడా మీకు నీట్గా కనబడుతుందండి. మీరు ఎన్ని బాత్రూమ్లు క్లీన్ చేసుకున్నా కూడా మళ్ళీ త్వరగా క్లీన్ చేసుకోవాల్సిన పని కూడా ఉండదు. ఒక 20 డేస్ వరకు కూడా మనకి నీట్గానే కనబడుతుంది. బాత్రూమ్ మొత్తం క్లీన్ చేసుకున్నాక చూపిస్తున్నాను చూడండి.
సింక్ కానీ వాష్రూమ్ డోర్ కానీ ఇంతకుముందు తెలుపు మరకలు ఎక్కువగా కనిపించాయి కదండి, అలాంటి మరకలు కూడా మీకు ఎక్కడ కూడా కనిపించవండి, అంత నీట్గా తయారవుతాయి. చూడండి, ఇంతకు ముందు బాత్రూమ్కి ఈ బాత్రూమ్కి తేడా అయితే చూసారు కదండి, అద్దంలో మెరిసిపోతుంది కదా. మీరు ఎన్ని బాత్రూమ్లు ఉన్నా సరేనండి ఇలా సింపుల్గానే క్లీన్ చేసుకోండి. ఇలా పూర్తిగా క్లీన్ చేసుకున్నాక మీకు మరొక బాత్రూమ్ని కూడా ఎలా ఉందో చూపిస్తాను చూడండి. ఇక్కడ రెండు బాత్రూమ్లను కూడా నేను ఒకేసారి క్లీన్ చేసుకున్నానండి. అది కూడా 10 మినిట్స్లోనే పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. ఆరిన తర్వాత కూడా మీకు ఒక్క మరక కూడా కనిపించదండి. అవి కూడా చూపిస్తాను చూడండి. ఎక్కడ చూసినా కూడా మీకు నీట్గా ఉంటుంది వాష్రూమ్ డోర్ కానీ సింక్ కానీ టైల్స్ కానీ. అయితే మీరు 20 డేస్కి ఒక్కసారి ఈ లిక్విడ్తో క్లీన్ చేసుకున్నారనుకోండి, రాను రాను ఎక్కువగా గారపట్టిన మరకలు కూడా అవి క్లీన్ అయిపోతాయండి. చాలా ఎక్కువగా ఉన్నాయనుకోండి, మీరు కొద్ది కొద్దిగా ఈ లిక్విడ్ని వేసి క్లీన్ చేసుకున్నారనుకోండి, తర్వాత ఆ మరకలు కూడా అస్సలకే కనిపించవు. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, నేను వాడి 5 డేస్ తర్వాత కూడా పూర్తిగా ఆరిపోయిన తర్వాత కూడా చూపిస్తాను. ఇక్కడ ఎక్కడ కూడా మరకలు అనేవి కనిపించవండి. తెలుపు మరకలు కానీ టైల్స్ పైన మరకలు కానీ వాష్రూమ్ డోర్కి కానీ ఎక్కడ కూడా మరకలు అనేవి కనిపించవండి, నీట్గా ఉంటుంది. నేను చాలా రోజుల తర్వాత క్లీన్ చేసుకున్నాక చూపిస్తున్నానండి. చాలాసార్లు నన్ను అడిగారండి, వాటర్ ఉన్నప్పుడు కాదు పూర్తిగా ఆరిపోయిన తర్వాత చూపించండి అని చెప్పారు. ఆరిన తర్వాత కానీ ఆరక ముందు కానీ మీకు ఎక్కడ కూడా మరక కనిపించదండి. అందుకొరకే పూర్తిగా ఆరిన తర్వాత నేను ఒక 5-6 డేస్ తర్వాత కూడా చూపించానండి. తర్వాత మీకు ఏమైనా మరకలు కూడా ఉన్నాయా లేవా అని కూడా మీకు 20 డేస్ దాకా కూడా ఒక్క మరక కూడా కనిపించదండి. ఇలా ఎప్పటికప్పుడు మనము లిక్విడ్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మంచి సువాసనతో పాటు బాత్రూమ్ అనేది నీట్గా కనబడుతుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరో యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Please subscribe Siri cooking and vlogs. Thanks for watching.